హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పషా. ఫ్రెండ్స్, వచ్చేసి మనకి సుబ్బు ఫార్మ్స్ వారి తరపు నుంచి నెంబర్ 1 క్వాలిటీకి సంబంధించినటువంటి మొత్తం 11 పుంజులు అయితే సేల్ పర్పస్ రావడం జరిగిందండి. ఇందులో వచ్చేసి భీమవరం జాతికి సంబంధించినవి, అదేవిధంగా పెరుగుకి సంబంధించినటువంటి ఉన్నాయన్నమాట. సో అడ్రస్ వచ్చేసి కావలి ఏరియా నుంచి మనకి ఈ విడత రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి వచ్చేసి ఒక 30 lakhs target ఇస్తాను. అండ్ ఇంకో విషయం, మీకు సంబంధించిన నేను సేల్ వీడియో చేయాలి అంటే మనకి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ వచ్చేసి ఛానల్ నెంబర్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ నెంబర్కి పెట్టండి, మీ వీడియోలన్నీ డెఫినెట్గా అప్లోడ్ అనేది చేద్దాం. సో ఒక విషయం చెప్తున్నానండి, వీడియో స్టార్టింగ్ ముందు క్వాలిటీలు అయితే నెంబర్ 1 క్వాలిటీస్ అండి. సో వాటికి సంబంధించిన పనితనం అలాగే ఉంటుంది, అదేవిధంగా ప్రైస్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. సో ప్లీజ్ దయచేసి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్లీజ్ చూడండి, ఓకేనా. సో భీమవరం జాతికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ముందు చూద్దాం. భీమవరం జాతికి సంబంధించినటువంటి ఒక 7 అయితే ఉన్నాయండి. ఇందులో కోడి కాకులు, కోడి కక్కెర్లు, అబ్రాసులు, సీతువాలు, రసంగులు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రంగులు అయితే ఉన్నాయన్నమాట. భీమవరం జాతికి సంబంధించిన హైట్లు చూసుకున్నట్లయితే పుంజులు 22 నుంచి 23 అండి. బరువులు వచ్చేసి 3.5 నుంచి 4 కిలోలు అనమాట. ఇంకా ఏజ్ వచ్చేసి 13 నుంచి 14 నెలల వయసు అయితే ఈ భీమవరం పుంజులకు సంబంధించిన వయసు అయితే ఉంటుంది. సో సంక్రాంతికి అయితే ఎక్సలెంట్ కండిషన్ అనమాట. సో మీకు ఏమైనా వీటికి సంబంధించిన వీడియోలు కావాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్తున్నారండి. వాళ్ళైతే పంపిస్తారనమాట. సో ఈ భీమవరం జాతికి సంబంధించిన పుంజుల ఒక 50 నుంచి ఒక 1 lakh range వరకు మీరు యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి బ్రదర్ అయ్యి చెప్తున్నారు. సో అదండి ఈ పుంజులకు భీమవరం పుంజులకు సంబంధించినటువంటి ప్రైజులు చూద్దాం. 11,000 రూపాయల నుంచి 13,000 రూపాయల మధ్యలో వీటికి సంబంధించిన ప్రైజులు ఉన్నాయండి. ఫిక్స్ ప్రైజ్లు అయితే కాదు, మీకైతే డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారండి. తప్పుగా అర్థం చేసుకోవద్దు, వాటికి సంబంధించిన పనితనం అలా ఉంటుంది. ఫస్ట్ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వీడియోలు తెప్పించుకోండి. సో వీడియోలన్నీ చూసిన తర్వాత తీసుకోవాలా లేదా అనేది సెకండరీ అనమాట. సో ఓకేనండి. సో ఫస్ట్ అయితే లైవ్ వీడియో కాల్ ద్వారా కానీ లేదంటే వాళ్ళ దగ్గర ఏమైనా వీడియోస్ ఉంటే వాటిని తెప్పించుకోండి, చూడండి, దాని తర్వాత తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో అదండి వాళ్ళు చెప్పిన విషయం అయితే, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. ఇంకా మనకి ఇక్కడ నుంచి ఏదైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా పెరుగుకు సంబంధించినవండి. సో ఇందులో 4 పెరుగు ఒరిజినల్ ఉన్నాయి, అదేవిధంగా ఒక పెరుగు క్రాస్ ఉందని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో ఈ పెరుగు వాటికి సంబంధించిన రంగులు చూద్దాం. ఆ కాకిడేగ, కోడి రసంగా ఒకటి, పచ్చికాకు ఒకటి, పచ్చికాకి గేరువా ఒకటి, బూడిద మైల ఒకటి, ఇట్లా డిఫరెంట్ రంగులు చూసుకున్నట్లయితే మొత్తం 5 అయితే పెరుగులు ఉన్నాయన్నమాట. సో హైట్లో వచ్చేసి 20 నుంచి 21 ఉంటాయండి. బరువులు వచ్చేసి 2 నుంచి 3 కిలోల లోపు. ఇంకా వయసులో వచ్చేసి అన్నిటి కూడా 11, 12 నెలల లోపు అయితే ఉంటుందని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో అది ఇవి కూడా ఆసమ్ క్వాలిటీ అనమాట, నెంబర్ 1 క్వాలిటీస్. మీకు ఏమైనా వీటికి సంబంధించిన డీటెయిల్స్ కావాలని కూడా వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో అదండి. ఇక పెరుగు క్రాసులు మీకు ఎట్లా ఉంది ఏంటనేది క్వాలిటీ అయితే అర్థమవుతుంది కదా. సో అది వీటికి సంబంధించిన ప్రైజులు కూడా చూసుకున్నట్లయితే 25,000 రూపాయల నుంచి 30,000 రూపాయల మధ్యలో ఈ పెరుగుకు సంబంధించిన ప్రైజులు అయితే ఉంటాయన్నమాట. సో ఇవి కూడా డిస్కౌంట్లు అయితే ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారు. సో అదండి, మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ఓనర్ నెంబర్ అయితే టైటిల్ ఇస్తాను, అక్కడ నుండి నెంబర్ తీసుకుని డైరెక్ట్గా ఆయనకి లైవ్ వీడియో కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకటికి రెండు సార్లు క్లారిటీగా చెక్ చేసుకున్న తర్వాత మీరు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో నాకు తెలిసినంత వరకు అయితే క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అనమాట. సో అదే బ్రదర్ పేరు వచ్చేసి సుబ్బు గారండి. సో వీళ్ళ ఫార్మ్స్ పేరు సుబ్బు ఫార్మ్స్ అనమాట. సో నెంబర్ అయితే టైట్లో ఉంటుంది. ఇంకా ఈయనకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్ కూడా చూసుకున్నట్లయితే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారనమాట. సో మీకు ఏమన్నా పాసిబుల్ ఏరియాస్కి వాళ్ళు అనేది తెచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి, లేదా వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారు. సో దాన్ని నా బెటర్ సజెషన్ అంటే మీరు ట్రాన్స్పోర్ట్ తీసుకునే బదులు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని తీసుకుంటే అది మీకు మనకి మంచిది అనమాట. సో అంతేనండి. So thank you.